టిడిపి నాయకులు ప్రతిపక్షాల గొంతు నొక్కాలని చూస్తే ఊరుకోమని రాయదుర్గం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి హెచ్చరించారు. రాయదుర్గంలో ఆయన మాట్లాడుతూ పట్టణంలో 2 రోజుల క్రితం వైసీపీ నాయకులు చేపట్టిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని టిడిపి నాయకులు పలువురు అడ్డుకోవడం దుర్మార్గమన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన మోసాలపై ప్రజలకు వివరించడం తప్పేలా అవుతుందని ప్రశ్నించారు. అధికార పార్టీ నేతలు తమ వైఖరిని మార్చుకోవాలని హితవు పలికారు.
32 వార్డుల్లో పర్యటించిన మున్సిపల్ చైర్పర్సన్ పొరాలు శిల్ప, పట్టణాధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్, వైసీపీ కౌన్సిలర్లను టిడిపి నాయకులు అడ్డగించడం ఉద్రిక్తతకు దారితీసింది. సోమవారం సాయంత్రం బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో రాయదుర్గం టౌన్లో ఇంటింటికి
ఈ న్యూస్ చాలా మంది చూసింటారు. సూపర్ 6 పథకాలు ప్రజలకు చేరలేదు కాబట్టి ఆ విషయమై ప్రతిపక్షాలు జనాల్లో పోవడానికి హక్కు ఉంది. అదే విషయమై జనాల దగ్గరికి పోతుండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ని అడ్డు వెళ్ళి దుర్భాషలు ఆడాల్సిన అవసరము తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏముంది అని నేను ప్రశ్నిస్తున్నాను. హింసా రాజకీయాలకు ప్రజలు హర్షించే కాలం ఎప్పుడో కాలం చెల్లిపోయిందనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. ప్రజలతో మమేకమై ప్రజలతో అణిగిమణిగి ఉంటేనే మీరు నాయకులుగా ఎదుగుతారనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. ఆ తర్వాత దీని తర్వాత కూడా మీరు ఏమైతే ప్రెస్ మీట్ ఇచ్చినారో, ఎవరైతే కౌన్సిలర్లు కావాలనుకుంటున్నారో ఆ లీడర్స్ ఏమైతే ప్రెస్ మీటింగ్ ఇచ్చినారో అది కూడా చాలా చాలా దారుణంగా మాట్లాడినారు. వాళ్ళు చెప్పే ఇది చూస్తే అసలు బెదిరిస్తాను, భయపెడతాను, తంతాను, పొడుస్తాను అంటే ఈ కాలంలో ఎవరు హర్షించరు అనే విషయాన్ని నేను మీ దగ్గరికి మీకు అర్థం చేయాలని అనుకుంటున్నాను. ఇది సోషల్ మీడియా కాలం అండి. ఎక్కడ ఏం జరిగినా చీమ చిటుక్కుమన్నా కూడా ప్రజల్లోకి చాలా తీవ్రంగా వెళ్ళిపోతుంది. మీరు చేసే ప్రతి చర్యని ప్రజలు గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారైనా, జగన్ గారైనా, మోదీ గారైనా, రాహుల్ గాంధీ గారైనా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏ టైంలో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనే విషయాన్ని కూడా ప్రజలు చూస్తున్నారు. చూసి ఆ విషయమై స్పందిస్తున్నారనే విషయాన్ని మీరు గుర్తెరగాలని చెప్పి, బెదిరింపులతో రాజకీయం చేయడం మీకు మీరే కొని తెచ్చుకునే సమస్య అనేది మీరు గుర్తెరగాలని చెప్పి నేను టిడిపి నాయకులకు చెప్తున్నాను. ఏమైతే కట్.